దివ్యాంగులు అన్ని రంగాల్లో ముందుండాలని వేములవాడ ఎంఈఓ బన్నాజి పేర్కొన్నారు. మంగళవారం వేములవాడ మండల పరిషత్తు ఆవరణలోని భవిత కేంద్రంలో ప్రపంచ దివ్యాంగుల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంఈఓ బన్నాజి మాట్లాడుతూ దివ్యాంగులను చులకన భావంతో చూడవద్దని, ఎంతో మంది దివ్యాంగులు ఈ రోజు అన్ని రంగాల్లో రాణిస్తున్నారన్నారు. దివ్యాంగులకు ప్రత్యేకంగా పాఠశాలను ప్రభుత్వాలు ఏర్పాటు చేశారని, దివ్యాంగులను కించపరచకుండా వారిని సమాన దృష్టితో చూడాలన్నారు. వేములవాడ భవిత కేంద్రంలో దివ్యాంగులకు ప్రత్యేక ఏర్పాట్లతో పాటు ఐఆర్టీ జయలక్ష్మి ప్రత్యేక చొరవ చూపుతూ వారికి శిక్షణ ఇవ్వడం జరుగుతుంది అన్నారు. ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా దివ్యాంగులకు పాటల పోటీ కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి పట్టణ సీఐ వీరప్రసాద్ తో పాటు ఐఆర్టీ జయలక్ష్మి, సిఆర్పీలు పాల్గొన్నారు.
అందరు మ్యూజిక్ చైర్ ఇప్పుడు అవన్నీ అక్కడ పెట్టండి. వచ్చినాక ఫిల్ చేసి దగ్గర పోదాం రండి. మెల్లమెల్ల తీసుకోరండి. ఎవరి పేపర్లు వాళ్ళ దగ్గర పెట్టేసుకోండి రండి. నువ్వు అయ్యా విన్నా.
భవిత సెంటర్ VEMULAWADAలో మరి దివ్యాంగుల ప్రపంచ దినోత్సవం జరుపుకుంటూ ఉన్నటువంటి సందర్భంగా మరి విద్యార్థులు, తల్లిదండ్రులు కూడా హాజరు కావడం జరిగింది. సో ఈ సందర్భంగా ఏంటంటే ప్రస్తుతం సమాజంలో ఈ దివ్యాంగ పిల్లలు మరి కొంతమేరకు అక్కడక్కడ మరి అగౌరవానికి అంటే ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితుల్లో మరి పిల్లలకు మరి గవర్నమెంట్ నుండి అనేక రకాలుగా మరి ఆ స్కీమ్లు పెట్టడం, వారికి చాలా సందర్భాల్లో సపోర్ట్ చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంది. సో మరి ఇక్కడ భవిత సెంటర్ VEMULAWADAలో మరి జయలక్ష్మి తాను తను అన్ని విధాల జాగ్రత్తలు తీసుకుంటూ ముఖ్యంగా పేరెంట్స్కి అవేర్నెస్ కల్పిస్తూ ఆ యొక్క పిల్లలకి మరి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా కొంచెం సపోర్ట్ చేస్తే గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి వివిధ రకాల అవకాశాలను వారు వాటిని అందుకొని వారు మరి చివరిసారిగా అంటే చివరి దాకా వాళ్ళు సమాజంలో ఉండడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే సమాజంలో ప్రతి వ్యక్తి మరి ఇలాంటి ఇబ్బందులు ఉన్నటువంటి పిల్లలకు కానీ వ్యక్తులకు కానీ మరి సహకరిస్తూ వాళ్ళకి ఇబ్బంది లేకుండా, మరి ఇప్పుడు ఏమైందంటే ఎలా జరుగుతుందంటే సమాజంలో వారికి పూర్తిగా సహకరించలేకపోయినా నెగిటివ్గా కామెంట్ చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంది. సో అలాంటివి లేకుండా ఉంటే మరి వాళ్ళు కూడా సమాజంలో ఒక భాగమే, వారు మరి సమాజంలో హాయిగా ప్రశాంతంగా మరి జీవించడానికి అందరి యొక్క సహాయ సహకారాలు అవసరం. కాబట్టి ఇక్కడ VEMULAWADAలో ప్రస్తుతం ఈరోజు పిల్లలకి అదేవిధంగా వారితో వచ్చినటువంటి పేరెంట్స్ అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మరి కార్యక్రమాన్ని.
ఈరోజు మండల స్థాయిలో మన భవితా కేంద్రము ఐఏఆర్సి మరి మన ఎంఆర్సి పరిధిలో జరుగుతున్న ఈ ప్రోగ్రాము ఇది December 3, 2024 ఈ సంవత్సరం కూడా సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. ఇది రాజ్యాంగబద్ధమైన ప్రోగ్రామే. ఎందుకంటే సామాజికంగా అలాగే చదువు ఉన్న వారికి, చదువు లేని వారికి, పొలిటికల్ రాజకీయ నాయకులకి, దేశ నాయకులకి అందరికీ కూడా ఈ వైకల్య లోపంతో బాధపడుతున్న పిల్లలకి అవేర్నెస్ చేయడానికి మరి దీన్ని ఒక రోజుగా ప్రపంచంలో ప్రతిదానికి ఒక రోజు అనేది సెలబ్రేషన్స్కి ఉంది. దివ్యాంగుల కోసం ప్రత్యేకంగా December 3 celebration కొనసాగుతూ ఉంది. ఈ ప్రోగ్రామ్స్ మరి స్టార్ట్ చేసినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా చాలా వరకు అవేర్నెస్ అయితే వస్తుంది. ఇంకా కొన్ని చోట్ల చాలా బలహీనమైన పనులు కూడా కొనసాగుతూ ఉన్నాయి. ఎప్పుడైతే భవితా కేంద్రాలు ఏర్పాటు చేయబడ్డాయో అప్పటి నుంచి పిల్లలకి చక్కటి అవేర్నెస్ అందుతుంది. దివ్యాంగుల పిల్లల పట్ల వాళ్ళు కృంగిపోకుండా మానసికంగా ధైర్యంగా ఉండడానికి పిల్లల కోసం ప్రత్యేకమైన శిక్షణ కేంద్రం ఇక్కడ ఉంది. వాళ్ళకి చదువులు, ఆటలు, పాటలు, తర్వాత అందరితో పాటు వారు కూడా సమానమనే ఒక భావన కల్పిస్తూ పిల్లలు మానసిక స్థైర్యాన్ని మేము దినదినము నెలకొల్పడం జరుగుతుంది. ఒక్కొక్కరు భవిత కేంద్రంలో శిక్షణ పొందుకున్న పిల్లల్ని మరి ఒక సంవత్సర కాలంగా, 2 సంవత్సరాల కాలంగా వారికి ఉన్న ఎబిలిటీని బట్టి, వారికి ఉన్న శక్తి సామర్థ్యాల ఐక్యూ లెవెల్స్ని బట్టి వాళ్ళని మళ్ళీ గవర్నమెంట్ పాఠశాలలో మెయిన్ స్ట్రీమ్ చేయడం జరుగుతుంది. సాధారణ పిల్లలతో పాటు వీరు కూడా మళ్ళీ చదివి పెద్దవాళ్ళు ఇప్పుడు డిగ్రీలు, ఇంటర్మీడియట్ డిగ్రీ చేసి కొంతమంది ఉద్యోగ వ్యవస్థలు కూడా స్థిరపడ్డ వాళ్ళు ఉన్నారు. ఎవరు కూడా మానసిక పిల్లల, ఈ వికలాంగులు అనగా దివ్యాంగుల పిల్లల కోసము, శారీరక దివ్యాంగుల పిల్లల కోసము బాధపడాల్సిన పని లేదు. వీళ్ళకి బడి ఉంది, వీళ్ళకి అన్ని కార్యక్రమాలు ఉన్నాయి, అన్ని కలాపాలు కూడా జరుగుతూ ఉన్నాయి. వీళ్ళకి కూడా మరి ఆటల పోటీలు, క్రీడా కార్యక్రమాలు, ఒలింపిక్లో కూడా వీళ్ళకి ప్రోగ్రాంకి వెళ్ళడానికి అవకాశం ఉంది. దివ్యాంగులను ఈరోజు అందరూ కూడా మరి సమాన భావంతో చూస్తున్నారు. ఇంకా చూడాల్సిన బాధ్యత అయితే ఉంది. తల్లిదండ్రులు ఎవరు కూడా ఈ విషయంలో కృంగిపోవద్దు. సోషల్గా కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ పిల్లల విషయమే ప్రత్యేకంగా గుర్తింపు రావాలి. వీళ్ళకు కూడా గవర్నమెంట్ ప్రతి స్కూల్లో కూడా ప్రతి ఒక్క స్పెషల్ ఎడ్యుకేటర్ ఉండాలి. ఇప్పుడు మరి కొత్త ప్రభుత్వం అయితే తీసుకొని వచ్చింది. ఇక ముందు కాలంలో ఇంకా కూడా ప్రతి ఒక్క స్కూల్లో కూడా ఈ యొక్క స్పెషల్ ఎడ్యుకేటర్ ఉంటే గనక సాధారణ పిల్లలతో పాటు వీళ్ళు కూడా మింగిలై చదివితే ఇంకా బాగుంటుంది. వీళ్ళు ఎలాగైతే ప్రత్యేకంగా ఉన్నారో వీరి కోసం ఈ ప్రత్యేక బడిని ప్రత్యేకంగా వీరిని ఉంచకుండా ప్రతి స్కూల్ వాతావరణంలో ఇది ఉంటే మిగతా పిల్లల్ని చూసి వీళ్ళు మింగిలై వాళ్ళతో మెయిన్ స్ట్రీమ్ అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఈ యొక్క సెలబ్రేషన్ అంటే పిల్లల్ని ఉత్సాహపరచడానికి, అలాగే పేరెంట్స్లో కూడా ఒక మానసిక స్థైర్యాన్ని వారు ఒకరితో ఒకరు మాట్లాడుకున్నప్పుడు, ఒకరి యొక్క పిల్లల యొక్క మెలకువలు వారు చెప్పుకున్నప్పుడు కూడా చాలా ముందంజలో వెళ్ళడానికి అవకాశం ఉంది. మన ప్రపంచవ్యాప్తంగా చూస్తే స్టీఫెన్ హాకింగ్ ఎన్నో గొప్ప కార్యాలు చేశారు.